వీధి కుక్క పిల్ల కదా, దీనికి ఒక మంచి లైఫ్ ఇద్దామని మా ఇంటికి తీసుకొచ్చాము. ఆఖరికి ఈ కుక్క పిల్ల వల్ల ఏం జరిగిందో ఈ వీడియో లాస్ట్ వరకు చూసేయండి. హాయ్ ఫ్రెండ్స్, అసలు ఏం జరిగిందంటే మాకెప్పటి నుంచో ఒక కోరిక ఉండేది మామ, ఒక మంచి వీధి కుక్క పిల్లను తెచ్చుకొని సాక్కోవాలని. అందుకని ఒక మూడు రోజుల కిందట ఈ ప్లేస్ నుంచి ఈ కుక్క పిల్లను మా ఇంటికి అయితే తీసుకొచ్చాము. వీధి కుక్క పిల్ల ఎందుకురా స్వామి, మంచి బ్రీడ్ కుక్క పిల్ల తెచ్చుకోవచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. మనం పొద్దున లేచి నాంచి చూస్తూనే ఉంటాం, రోడ్డు మీద ఏ కారు కిందనో లారీ కిందనో పడి వీధి కుక్కలు చనిపోతూనే ఉంటాయి. అందుకని దీనికి ఒక మంచి లైఫ్ ఇద్దామని మా ఇంటికైతే తీసుకొచ్చాము. మా ఇంటికి వచ్చినప్పటి నుంచి తినేదానికి ఏం పెట్టినా కూడా సరిగా తినట్లేదు. ఒంటరిగా ఉన్నప్పుడు ఏడుస్తా ఉంది. మనం ఎవరైనా దాని దగ్గరికి పోతే మాత్రం చాలా బాగా ఆడుకుంటుంది మనతో. ఏమీ తినకుండా దాని అమ్మ మీద బెంగ పెట్టుకుందేమో అనిపించి ఆ పాపం మనకెందుకులే సామి అని ఎక్కడి నుంచి దీన్ని తెచ్చామో అక్కడే వదిలిపెట్టేదానికి నేను నా తమ్ముడు బైక్ వేసుకుని బయలుదేరాము. మొత్తానికి ఎక్కడి నుంచి తెచ్చామో అక్కడే వదిలిపెట్టేశాము. కానీ ఇది మాత్రం మమ్మల్ని వదిలిపెట్టి పోవట్లేదు. మేము బండేసుకుని పోతా ఉంటే మా వెనకాలే పరిగెత్తా ఉంది. ఈ కుక్క పిల్ల విషయంలో మేము చేసింది రాంగా రైటా ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. సరే అయితే ఉంటా మరి.